స్నేహితులారా, meeku telusa ఛానల్కి స్వాగతం. మీకు వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.
మనస్సు తలుచుకుంటే ఏదైనా సాధించొచ్చు అంటారు కదా. కొండనైనా పిండి చేయగల శక్తి మన మనసుకుందని మనం గట్టిగా నమ్ముతాం. మరి నిజంగా మనసు అంత శక్తివంతమైనదైతే మనం కోరుకున్నదొకటి, మనకు జరిగేది ఇంకోటిలా ఎందుకుంటుంది? ఈ విశ్లేషణలో మన కోరికలకి మన వాస్తవానికి మధ్య ఉన్న ఈ విచిత్రమైన గ్యాప్ వెనుక ఉన్న అసలు రహస్యాన్ని తెలుసుకుందాం. ఇక్కడే అసలు ప్రశ్న మొదలవుతుంది. ఏ మనిషి కావాలని బాధపడాలనుకోడు, కాని చాలామంది జీవితాలు బాధలతోనే గడిచిపోతాయి. ప్రతి ఒక్కరికీ గెలవాలనే ఉంటుంది, కాని చాలామంది ఓటమిలోనే ఉండిపోతారు. ఎందుకిలా జరుగుతోంది? ఈ చిక్కుముడికి సమాధానం ఒక పాత కథలో దాగి ఉంది.
ఒక్కసారి చూడండి, మనం మనసులో కోరుకునే వాటికి మన జీవితంలో అనుభవించే వాటికి మధ్య ఎంత తేడా ఉందో. శాంతిగా ఉండాలనుకుంటే ఒత్తిడి ఎక్కడ్నుంచి వస్తుంది? సంతోషాన్ని వెతుక్కుంటూ వెళ్తే ఈ విచారం మనల్ని ఎందుకు వెంటాడుతుంది? ఈ గందరగోళాన్ని అర్థం చేసుకోవాలంటే మనం ఒక కథలోకి వెళ్లాల్సిందే.
సరే, మన కథలోని మొదటి భాగం దుఃఖాల భారం. అసలు సమస్యలతో పూర్తిగా కృంగిపోయి నిస్సహాయంగా మారిన ఒక వ్యక్తికథతో దీన్ని మొదలు పెడదాం. అతని జీవితాన్ని దుఃఖాలు అనే పర్వతాలు ఎలా చుట్టుముట్టాయో చూద్దాం. పాపం, ఆ వ్యక్తి పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. ఏ పని మొదలుపెట్టినా అది మధ్యలోనే ఆగిపోతుంది. ఇంట్లో చూస్తే ఎప్పుడూ గొడవలే. బయట ఒక్కరంటే ఒక్కరు కూడా సహాయం చేసేవాళ్లు లేరు. రాత్రుళ్ళు కంటిమీద కునుకుండదు. పగలంతా భరించలేని నిరాశ. ఒక రకంగా చెప్పాలంటే బతకడం ఒక నరకంలా తయారైంది. ఈ బాధల నుంచి బయటపడటానికి అతను చెయ్యని ప్రయత్నమంటూ లేదు. ఎంతోమంది బాబాల చుట్టూ తిరిగాడు, వాళ్లు చెప్పిన పూజలన్నీ చేశాడు, ఇంట్లో పెద్ద హవనం కూడా చేయించాడు. కాని ఏం లాభం? ప్రతి ప్రయత్నం తర్వాత అతని దుఃఖం తగ్గకపోగా అప్పులు మాత్రం ఇంకా పెరిగిపోయాయి. ఇక రెండవ భాగం, గురువు యొక్క విచిత్రమైన మంత్రం. అన్ని దారులు మూసుకుపోయినప్పుడు ఆ వ్యక్తికి ఒక జ్ఞాని గురించి తెలిసింది. ఆయన డబ్బుకోసం ఆశపడరని, నిజమైన మార్గాన్ని చూపిస్తారని విన్నాడు. అదే తన చివరి ఆశ అనుకుని ఆ గురువు దగ్గరికి బయల్దేరాడు. గురువుగారి పాదాల మీద పడి తన బాధనంతా వెళ్ళగక్కాడు. స్వామీ, ఈ నరకం నుండి నన్ను బయటపడేయండి. మీరు ఏం చెప్పినా చేస్తాను, అవసరమైతే నిప్పుల మీద నడవమన్నా నడుస్తాను, కాని ఈ బాధ నుంచి నాకు విముక్తి కలిగించండి అని కన్నీళ్లతో వేడుకున్నాడు. అతని ఆవేదన చూసి గురువుగారు అతనికొక విచిత్రమైన పరీక్ష పెట్టారు. సరే, నేను నీకు ఒక మంత్రమిస్తాను. నువ్వు ఇంటికి వెళ్లే దారిలో నేను సంతోషంగా ఉన్నాను అని మనసులో జపిస్తూ ఉండు. కాని ఒక్కటే ఒక కండిషన్, నువ్వు కోతి గురించి అస్సలు ఆలోచించకూడదు. ఆ వ్యక్తికి ఇది చాలా తేలికైన పనిలా అనిపించింది. నా జీవితంలో ఇప్పటిదాకా కోతి గురించి ఆలోచనే రాలేదు, ఇక ఇప్పుడెందుకొస్తుంది అని చాలా ధీమాగా గురువుకి చెప్పి ఇంటికి బయల్దేరాడు. కాని అసలు కథ అప్పుడే మొదలైంది. గురువు చెప్పినట్టే అతను నేను సంతోషంగా ఉన్నాను అని మనసులో అనుకోవడం మొదలుపెట్టాడు. కొద్దిసేపు అంతా ప్రశాంతంగానే ఉంది. అతని మనసు చాలా స్పష్టంగా ఏకాగ్రతతో ఉంది. ఇక నా కష్టాలు తీరిపోయినట్టే అని అనుకున్నాడు.
కాని అడుగు ముందుకు వేయగానే హఠాత్తుగా అతని మనసులో కోతి ఆలోచన మెరుపులా మెరిసింది. ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు. అయ్యో, ఏంటిది? వద్దనుకున్నప్పుడే ఈ కోతి ఆలోచన ఎందుకొచ్చింది అని తనలో తానే మదనపడ్డాడు.
వెంటనే ఆ కోతి ఆలోచనను మనసులోంచి తరిమేయడానికి ఒక పెద్ద యుద్ధమే మొదలుపెట్టాడు. వద్దు, నేను కోతుల గురించి ఆలోచించను అని ఎంత గట్టిగా అనుకున్నాడో ఆ ఆలోచన అంతకంతకూ బలంగా పదే పదే అతని మీద దాడి చేయడం మొదలుపెట్టింది.
చివరికి అతని పరిస్థితి పూర్తిగా అదుపు తప్పింది. అతనికి దారిలో, చెట్లమీద, ఇళ్లమీద ఎక్కడ చూసినా కోతులే కనిపించడం మొదలుపెట్టాయి. ఇంటికెళ్ళాక ఆ భ్రమలో తన భార్యను కూడా ఏ కోతి, భోజనంలో కోతిని వడ్డించు అని అరిచాడు. ఇక తర్వాతేం జరుగుంటుందో మీరే ఊహించుకోండి.
పూర్తిగా ఓడిపోయి పిచ్చి పట్టినవాడిలా తెల్లారగానే మళ్లీ గురువుగారి దగ్గరికి పరిగెత్తాడు. ఆయన కాళ్లమీద పడి, స్వామీ, ఇదేం పరీక్ష, నా తలంతా కోతుల్తో నిండిపోయింది అని గోలపెట్టాడు. అది విని గురువుగారు చిరునవ్వు నవ్వి అసలు రహస్యం చెప్పడం మొదలుపెట్టారు.
ఇప్పుడు అసలు సైన్స్లోకొద్దాం. ఆ వ్యక్తి అనుభవించిన ఈ విచిత్రమైన పరిస్థితిని మోడర్న్ సైకాలజీలో ఐరానిక్ ప్రాసెస్ థీరీ అంటారు. అంటే మనం కావాలని ఒక ఆలోచనను మనసులోంచి తీసేయాలని ఎంత ప్రయత్నిస్తే అది అంతకంటే బలంగా మనల్ని పట్టుకుంటుంది. గురువుగారు చెప్పింది కూడా సరిగ్గా ఇదే. మనం దేన్నుంచైతే తప్పించుకోవాలని చూస్తామో అదే మన మనసులో ఇంకా లోతుగా పాతుకుపోతుంది. మనం దేనితోనైతే పోరాడతామో దానికే మనం మరింత బలాన్నిస్తున్నట్టు లెక్క.
మనందరిలోనూ ఇదే అంతర్గత సంఘర్షణ జరుగుతూ ఉంటుంది. మనం పైకి నేను సంతోషంగా ఉన్నాను అని చెప్పుకుంటాం. కాని మనస్సు లోపల మన అటెన్షన్ అంతా దుఃఖం గురించి ఆలోచించకూడదు అనే దానిమీదే ఉంటుంది. అంటే పరోక్షంగా మన ఫోకస్ అంతా దుఃఖమీదే ఉంది కదా. మరి నెగటివ్ ఆలోచనలతో పోరాటం కరెక్ట్ పద్ధతి కాకపోతే శాంతిని పొందడానికి అసలైన మార్గమేంటి? గురువుగారు ఇప్పుడు అసలైన రహస్యాన్ని బయటపెట్టారు. ఇక్కడ మనం ఒక కీలకమైన విషయం గుర్తుంచుకోవాలి. అసలైన పరిష్కారం నేను సంతోషంగా ఉన్నాను అనే మాటల్లో లేదు. అసలు సమస్య మంత్రంలో కాదు. సమస్య అంతా మనం మన ఆలోచనలతో పోరాడే పద్ధతిలో ఉంది. పరిష్కారమనేది ఒక కొత్త విధానం, ఒక కొత్త అప్రోచ్. గురువుగారు చెప్పిన అత్యంత లోతైన సలహా ఇదే. విముక్తి అనేది ప్రతిఘటనలో, అంటే ఫైట్ చేయడంలో లేదు, అంగీకారంలో ఉంది. అంటే ఆ ఆలోచనను రానివ్వాలి, కాని దానితో పోరాడకూడదు. దానికి ప్రాధాన్యత ఇవ్వకుండా దానంతటా అదే వెళ్ళిపోవడానికి వదిలేయాలి. ఎప్పుడైతే నువ్వు నీ బాధలతో పోరాడటం ఆపేస్తావో అప్పుడే అవి నిన్ను విడిచి వెళ్ళిపోతాయి. ఈ సూత్రం మన రోజువారీ జీవితంలోని ఎన్నో విషయాలకు వర్తిస్తుంది. సిగరెట్ మానేయాలని రోజంతా దానిగురించే ఆలోచిస్తూ ఉంటే ఆ కోరిక ఇంకా పెరుగుతుంది. ఆందోళన పడకూడదు అని ఎంతగా అనుకుంటే మనసు అంతగా ఆందోళన చెందుతుంది. ఈ నియమం మన జీవితంలోని చాలా సవాళ్లకు వర్తిస్తుంది.
కాబట్టి ముగించే ముందు మనల్ని మనం వేసుకోవాల్సిన ప్రశ్న ఒకటుంది. మన జీవితంలో మనం రోజూ పోరాడుతూ అణిచివేయాలని ప్రయత్నిస్తున్న ఆ కోతి ఏంటి? అదొక చెడ్డ అలవాటు కావచ్చు, ఒక భయం కావచ్చు, లేదా ఒక పాత జ్ఞాపకం కావచ్చు. బహుశా దాంతో పోరాడటం ఆపేసి దాన్ని పట్టించుకోకుండా ముందుకు సాగడమే అసలైన పరిష్కారమేమో. ఒక్కసారి ఆలోచించండి.